చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా?
అనగనగా ఒక అడవిలో రకరకాల జంతువులు, రకరకాల పక్షులు నివసిస్తూ ఉంటాయి. పక్షులన్నీ అనుకుంటూ ఉంటాయి, మన మృగరాజైన సింహము ఎందువలన దీనంగా ఉన్నది, రేపెళ్ళి మృగరాజైన సింహాన్ని మనం అడగాలి, అడిగి తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటాయి. మర్నాడు దానిలో ఒక రామచిలక వచ్చి మృగరాజైన సింహాన్ని అడుగుతుంది, రాజా, ఎందువలన దీనంగా కూర్చున్నారు? మీరు దీనంగా ఉండటాన్ని చూసి మేమందరం అనుకుంటున్నాము, రోజు దిగులు పడుతున్నాము, ఎందువలన ఇట్లా దీనంగా కూర్చుని ఉన్నారు అని అడుగుతుంది. ఏమైంది మృగరాజా, ఇలా దిగులుగా ఉంటారు ఎందుకు, దిగులుగా ఉండటానికి కారణం ఏంటి అంటే, అప్పుడు మృగరాజైన సింహం, మీలాగా నేను పాడలేను, నీలాగా నేను అందంగా లేను, పైకి ఎగరలేను, నాలో ఏ ప్రత్యేకత లేదు, నెమల్లాగా నాట్యము చేయలేను, అందరితో సరదాగా ఉంటామంటే నా గొంతు వినగానే అందరూ దూరంగా పరుగో పరుగును పారిపోతున్నారు, ఎందువలన ఇట్లా అయ్యింది అని ఆలోచించుకుంటున్నాను అంటుంది. ఇంతకుముందు చాలా ఉత్సాహంగా ఉండేదాన్ని, ఈ ఎలుగుబంటి మంత్రి అయిన తర్వాత నా ఉన్న తెలివితేటలు కూడా పోయినాయి. ఈ ఎలుగుబంటి మంత్రికి కా మంత్రి కాలం అయిపోయింది. ఈసారి ఎవరైనా ఉత్సాహంగా ఉన్న మంత్రిని మనం పెట్టుకోవాలి, అప్పుడు వాళ్ళతో పాటు నాకు కూడా ఉత్సాహం పెరుగుతుంది అని చెప్పింది. అప్పుడు సింహం మాటలకి చిలక గట్టిగా నవ్వింది. ఏంటి నా బాధ నీకు నవ్వులాటగా ఉందా, ఎందుకలా నవ్వుతున్నావు అని మృగరాజ సింహం చిలకని అడిగింది. కోపడ్డద్దు ప్రభు, ఇప్పుడు నేను మీ వద్దకే ఎందుకు వచ్చానంటే వేటగాళ్ల గుంపు అడవిలోకి వస్తుంది, వారి నుంచి మీరే మమ్మల్ని రక్షించగలరు అనుకున్నాము, కానీ మీరే దీనంగా ఇట్లా కూర్చోవడం చూసి మాకు చాలా దిగులుగా ఉంది, వేటగాళ్ళ పాడి పడతామేమో అని, నశిస్తామేమో అని మాకు చాలా బాధగా ఉంది అని వేటగాళ్ళ విషయం మృగరాజైన సింహానికి చెప్పింది. సింహం లేచి ఒక్కసారిగా బలం తెచ్చుకుని గట్టిగా గర్జించింది. ఆ గాండ్రింపుకి అది విన్న వేటగాళ్ళు అటు నుంచి పరుగో పరుగు తీశారు అడవి నుంచి. చూశారా ప్రభు, మీ గాండ్రింపు విన్న వాళ్ళు ఎలా పారిపోయారో, అదే మీ ప్రత్యేకత. మిగతా జీవుల వల్ల అది కాదు, అందరిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది, మీలో ఈ సింహం గాంభీర్యమే మీకు ప్రత్యేకత. మాలాగా మీరు ఎగరలేకపోయినా, మాలాగా మీరు మాలాగా ముక్కుతో రకరకాల పండ్లు తినలేకపోయినా, మీ యొక్క గాండ్రింపు వల్ల అదే మీ ప్రత్యేకతగా ఉండటం వల్ల అందరూ మిమ్మల్ని గౌరవిస్తున్నారు. ఇప్పుడు మీ వల్లే మా ప్రాణాలన్నీ రక్షింపబడ్డాయి అన్నది చిలక. అందుకు మృగరాజు చాలా సంతోషపడింది. నువ్వు చెప్పింది నిజమే, నా ప్రత్యేకత ఏంటో నాకు ఇన్నాళ్ళు తెలియలేదు, ఇప్పుడు తెలిసింది. ఇవాళ నుంచి నాలో దిగులు కూడా పోయింది. మీ అందరికీ రాజుగా ఈ అడవికి మహారాజుగా వ్యవహరిస్తాను అని చెప్పింది.